దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఉదయకాలపు వాక్య ధ్యానాల్లో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా నేర్చుకోవాల్సిన పాఠాన్ని మనం ధ్యానం చేస్తా ఉన్నాం. ఆ సిరీస్లో భాగంగా ద్వితీయోపదేశ కాండ గ్రంథంలో నుంచి ఈరోజు దేవుడు మన జీవితాల్లో చేసిన కార్యాలను బట్టి దేవుడిని స్తుతించాలి అనే పాఠాన్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ద్వితీయోపదేశ కాండం ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనం చదువుదాం. మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను శోధించి నీ హృదయంలో ఉన్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తము అరణ్యములో ఈ నలభై సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటినీ జ్ఞాపకం చేసుకోమను. దేవుని స్తోత్రం కలుగును గాక. Remember your God. జ్ఞాపకం చేసుకో అన్న మాట పన్నెండు సార్లు ద్వితీయోపదేశ కాండ గ్రంథంలో రాయబడి ఉంటుంది. నలభై సంవత్సరాల క్రితం మరి దేవుడు సీనాయి పర్వతం దగ్గర ఫస్ట్ జనరేషన్, ఫస్ట్ తరానికి ధర్మశాస్త్రాన్ని అందించాడు. నలభై సంవత్సరాల తర్వాత తర్వాత జనరేషన్కి ధర్మశాస్త్రాన్ని తిరిగి బోధించటమే ద్వితీయోపదేశ కాండ గ్రంథం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక్కడ చరిత్రలో దేవుడు చేసిన కార్యాలు, అదేవిధంగా దేవుడు చేయమన్న కార్యాలు అంటే చట్టాలు, దేవుడు చేయబోతున్న కార్యాలు అంటే దేవుని నిబంధన, ఈ విషయాల గురించి వివరంగా చెప్పబడ్డాయి ఈ గ్రంథంలో. మరి దేవుడు వారి జీవితాల్లో ఎన్నో కార్యాలు చేశాడు. ఆ విషయాలను కూడా చూద్దాం మనం. మూడో వచనం, ఎనిమిదో అధ్యాయం మూడో వచనం, ఆహారం వలనే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బతుకుతారని నీకు తెలియజేయటకు ఆయన నిన్ను అణిచి నీకు ఆకలి కలుగజేసి నీవే కానీ నీ పితరులే కానీ ఎన్నడూ ఎరగని మన్నాతో నిన్ను పోషించెను. ఈ నలభై సంవత్సరాలు నువ్వు వేసుకున్న బట్టలు పాతగిలలేదు, నీ కాలు వాయలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుడు వారిని మన్నా ఆహారంతో పోషించాడు. వస్త్రాలు కూడా మాయలేదంట, వాళ్ళ కాళ్ళు చెప్పులు కూడా పాడైపోలేదంట. ఆ విధంగా వాళ్ళు నడిపించాడు. ఇంకా పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభంలా వారు తోడై ఉన్నాడు. ఇంకా మా చూసినట్లయితే పదో వచనం చూస్తే, నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన మంచి దేశం బట్టి ఆయన స్తుతించవలెను. ఆయన స్వాస్థ్యాన్ని కూడా ఇచ్చాడు, మంచి దేశాన్ని ఇచ్చాడు. ఆయన తిని తృప్తి పొంది మరి తర్వాత స్వాస్థ్యాన్ని కూడా ఇచ్చాడు. ఈ విధంగా దేవుడు వారి జీవితాలు ఎన్నో కార్యాలు చేశాడు. ఇంకా చేస్తూ వాళ్ళు కొన్ని విషయాలు చెప్పాడు. పదిహేడు వచనం, అయితే మీరు మీ మా సామర్థ్యం, మా బాహుబల బాహుబలం ఇంత భాగ్యం మాకు కలుగు చేసినని అనుకుందరేమో. ఈ వచ్చినటువంటి ఇటువంటి భాగ్యాలన్నీ కూడా, దేవుడు చేసిన కార్యాలన్నీ కూడా మా సొంతంగా మా బాహుబలంతో మేమే వీటిని చేసుకోగలిగామని అనుకుంటారేమో, గర్వం వస్తుంది, జాగ్రత్త అని కూడా హెచ్చరికలు కూడా చెప్పాడు. అదేవిధంగా పద్దెనిమిదవ వచనం లాస్ట్ లైన్, మీకు సామర్థ్యం కలుగు చేసిన వాడు ఆయనే. కాబట్టి నీకు ఏదైతే కలిగిందో సమస్తాన్ని దేవుడే కలుగు చేశాడు అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఈరోజు మనం కనుక పరిశీలన చేసినట్లయితే ఈరోజు నీకు నాకు కూడా ఈ విషయాలను బట్టి గొప్ప పాఠం నేర్పుతా ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆహారాన్ని ఇచ్చాడు మనకి. మూడు పూట్ల ఆహారం తింటా ఉన్నాం, ఒక పూట కూడా గడవని వాళ్ళు భారతదేశంలో ఎంతో మంది ఉన్నారు. మరి మూడు పూట్ల మనకు ఆహారాన్ని ఇచ్చిన దేవుణ్ణి స్తుతించాలి. అదేవిధంగా వస్త్రాలు ఇచ్చాడు మనకి, వస్త్రాలు కూడా లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈ వస్త్రాలు ఇచ్చినందుకు దేవుణ్ణి స్తుతించాలి. కుటుంబాన్ని ఇచ్చాడు, స్వాస్థ్యాన్ని ఇచ్చాడు, అందుని బట్టి కూడా దేవుని స్తుతించాలి. మరి దేవుడు మన విధంగా నడిపిస్తా ఉన్నప్పుడు, మన విధంగా బ్రతికి బట్టగట్టి ముందుకు నడుస్తా ఉన్నప్పుడు, మరీ ముఖ్యంగా ఆరోగ్యాన్ని ఇచ్చాడు, స్వస్థతని ఇచ్చాడు. ఎన్నోసార్లు దేవుడు మనకు మేలు చేశాడు. ఎన్నోసారి కఠినమైన పరిస్థితుల నుంచి మనం బయటకు వచ్చాం. కరోనా టైంలో ఎంతో మంది మరి ఈ లోకాన్ని విడిచిపోయినప్పటికి కూడా దేవుని మహాకృపను బట్టి మనము ఇప్పుడు క్షేమంగా ఉండగలిగాం. దాన్ని బట్టి దేవుని స్తుతించాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రతి విషయంలో దేవుని బట్టి స్తుతించాలి. మనం మన సొంత శక్తి సామర్థ్యాల ద్వారా మన జీవితం నడుస్తుంది అనుకుంటే మాత్రం అది పొరపాటే. దేవుని వాక్యం చెప్తుంది, కలుగు చేసిన వాడు ఆయనే సామర్థ్యాన్ని. కాబట్టి ఈనాడు ఇశ్రాయేలు ప్రజలకు ఆ రోజు దేవుడు చెప్తున్న మాటలను బట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, దేవుడు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి. దేవుడు మన కుటుంబాన్ని స్వాస్థ్యాన్ని ఇచ్చాడు, మనకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మనకు స్వస్థతనిచ్చాడు, మనకు క్షేమాన్ని ఇచ్చాడు. అన్ని విషయాల్లో దేవుడు మన తోడై ఉన్నాడు. అందును బట్టి దేవుణ్ణి మనం స్తుతించాలి. దేవుడి నామానికి మహిమ కలుగును కలుగును గాక. మనల్ని ఈరోజు యుద్ధాలు, కరువు కాటకలు, రకరకాల సంభవాల్లో కూడా మనం క్షేమకరంగా ఈ విధంగా ఉండి దేవుణ్ణి స్తుతించేటువంటి భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. కాబట్టి దేవుడు మన జీవితాల్లో చేసిన కార్యాలను బట్టి దేవుని స్తుతించాలి. ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలు మొదటి తరానికి మరి ఆ దేవుడు ఆజ్ఞలు చెప్పి నెక్స్ట్ జనరేషన్కి పాస్ చేయడానికి మరలా చెప్పడం జరిగింది. ఈరోజు నువ్వు నేను కూడా మన నెక్స్ట్ జనరేషన్ మన బిడ్డలకు కూడా దేవుడు మన జీవితాల్లో చేసిన కార్యాలని వారి జ్ఞాపకం చేయాలి. దేవుడు మనల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి వాళ్ళకి జ్ఞాపకం చేయాలి. దేవుడు మనకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి వాళ్ళకి జ్ఞాపకం చేయాలి. దేవుడు మనకి ఇచ్చిన స్వాస్థ్యాన్ని బట్టి వాళ్ళకి జ్ఞాపకం చేయాలి. సమస్తము దేవుడే కలుగు చేశాడు కాబట్టి దేవుని పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలనే విషయాన్ని మనం కలిగి ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి స్తుతించగలగాలి. దేవుడు అట్టి కృప మన అందరికీ దయచేయును గాక. ఆమేన్.